నువ్వు మీ నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావు, మీ మమ్మీ బాగా డ్యాన్స్ చేస్తుందా?
ఇద్దరు.
లేదు లేదు, ఒక్కరు చెప్పాలి.
మేమిద్దరమే డాన్స్.
ఏ ఒక్కరి పేరు చెప్పు, ఏం కాదు చెప్పు.
కాదు.
చెప్పు చెప్పు, ఏం కాదు, మమ్మీ ఏమనుకో చెప్పు.
మమ్మీ.
మమ్మీనా? ఓకే. నీకు స్కూల్లో ఉండడం ఇష్టమా, ఇంట్లో ఉండడం ఇష్టమా?
స్కూల్.
స్కూల్లోనేనా? ఎందుకు అక్కడ మీ మమ్మీ ఉండదనా?
కాదు.
ఫ్రెండ్స్ ఉంటారనా?
స్టడీ.
అబ్బో, నీకు ఏదైనా ఇంట్రెస్టేనా? ఏదైనా డ్యాన్స్ అయినా, స్టడీస్ అయినా, యాక్టింగ్ అయినా, ఏమైనా ఇంట్రెస్టేనా?
గేమ్స్.
ఓ గ్రేట్. స్కూల్లో బాగా అల్లరి చేస్తావంట కదా నువ్వు?
అల్లరి.
అసలు ఒక దగ్గర కూర్చోవంట, ఎప్పుడు చూడు అటు ఇటు తిరుగుతూ ఉంటా.
ఎవరు చెప్పారు?
మేము ఎంక్వైరీ చేసుకున్నాం నేను ఇంటర్వ్యూకి పిలిచే ముందు మీ స్కూల్లో.
ఎట్లా?
మేము మీ టీచర్ని అడిగినాం, చెప్పింది మీ టీచర్ మాకు.
టీచర్ పేరేంటి?
చెప్పొద్దు మేము, మళ్ళీ మీ టీచర్ హట్ అవుద్ది.
కాదు. ఎందుకు చెప్పవు?
అమ్మో, కెమెరా రోల్ అవుతుంది, మీ టీచర్ వింటదాన్ని.
ఎందుకు చెప్పవక్క?
లేదు అల్లరి చేయవా నువ్వైతే?
పేరేంటి?
అమ్మ చూసిరా, అసలు నేను అనుకున్న ఫస్ట్ ఈ పాపను చూసి ఎంత సిన్సియర్ అసలు అనుకున్నా, కానీ నన్నే ఒక లాయర్ లాగా క్వశ్చన్స్ వేస్తుంది మేడం.
<laughs>
సరే అయితే అల్లరి ఏం చేయవా? అంతేనా? అవును, మీ మీకు నీ ఫ్రెండ్స్ మీ క్లాస్లో ఉండకుండా వేరే క్లాస్లో ఉంటారంట కదా? మీ క్లాస్లోనే ఉన్నారా? బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరెవరు?
సోనారిక, రుత్విక, అశ్వికాదితి, ఇంకా సా సాన్వి అంతే. ఇంకా పక్కన సాయార్య, ఇంకా పక్కన క్లాస్లో సాయార్య, ఇంకా క్యాథరిన్ ఉంటారు.
ఓకే సరే, నీకు రామాయణం తెలుసా? రామాయణం తెలీదా? చెప్పిందా మమ్మీ ఎప్పుడైనా? రాముడు సీత తెలుసా
చెప్పారు కానీ డాన్స్లో
డ్యాన్స్లో. సరే, డ్యాన్స్ చేసినప్పుడు నీకు ఏం అర్థమైంది? రాముడు సీత ఏం అర్థమైంది చెప్తావా మాకు?
డాన్స్.
అంతేనా? డ్యాన్స్లో అంతవరకే తెలుసా? సరే, నీకు ఏ దేవుడు అంటే ఇష్టం బాగా?
వినాయకుడు.
వినాయకుడా? ఎందుకు వినాయకుడు అంటే ఇష్టం?
ఎందుకంటే కాదు, అది గమ్ గమ్ గణేష్ యాక్ట్ చేసాం కదా, అన్నయ్య ఆనంద్ దేవరకొండ అన్నయ్య అది పట్టుకుంటారు కదా వినాయకుడిని, అందుకనే ఇష్టం వినాయకుడు.
ప్రసాదాలు బాగా పెడతారానా? ఓహో, అంతే. ఇంకా తర్వాత ఇంకే దేవుళ్ళు అంటే ఇష్టం? శ్లోకాలు వచ్చా?
ఆహా.
రావా? శుక్లాంబరధరం ఇంకా గురు బ్రహ్మ రావా? రావా? నీకు అసలు టైం దొరుకుతలేదు, ఇది పెద్ద ఫుల్ బిజీ స్కెడ్యూల్ అయిపోయింది కాబట్టి నీకు ఇవన్నీ నేర్చుకోవడానికి టైం ఉంటలేదు, అంతేనా?
Mudras చెప్ప.
ఆ, చెప్పు, mudras చెప్పు.
పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము, కత్తరి ముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, సుఖతుండము, ముష్టి, శిఖరము, కవిత్వము, కటకాముఖము, సూచి, చంద్రకళ, పద్మకోశము, సర్పశీర్షము, మృగశీర్షము, సింహముఖము, లాంగూలము, అలపద్మము, చతురము, భ్రమరము, హంసాస్య, హంసపక్షము, సందంశము, ముకూలము, తామ్రచూలము, త్రిశూలం. అసమిత హస్తాలు ట్వంటీ ఎయిట్, సమిత హస్తాలు ట్వంటీ ఫోర్. అంజలి, కపోతము, కట్కటము, స్వస్తికము, డోలహస్త, పుష్పపుట, ఉత్సాంగము, శివలింగము, కటకావర్ధనము, కత్తరి స్వస్తికము, శకటం, శంఖం, చక్రం, సంపుటం, పాశం, కీలకం, మత్స్యం, కూర్మం, వరాహము, గరుడము, నాగబంధము, కట్వం, భేరుండము, అవహితం. Thank you.